ఐడిటీవీ మన ఉనికి మన వాణి అలా నెంబర్ ఎంత నాలుగు ఐదు తొమ్మిది రెండు వచ్చింది ఒక మామ తల్లుడు కాదు గురుకు శిష్యుడినా కాదు ఒక సేనానికి సైనికుడు లా వచ్చారు మంది సేనకి సైనికులు ఉన్నారు ఎంతమంది కలిసి సేనానికి ఒక సైనికులు ఉన్నారా ఈ నెల పదమూడు ఓటింగ్ మా బద్దలైపోవారా ఒకటే మీ ఇల్లి గడప దాటి వచ్చి ఓటు వేయండి అదే మీ బలం అదే మీ ఆయుధం ఓటు వేయడమే మీ ఆయుధం మీ గడప దాటి బయటకు వచ్చి ఓటు వేయండి మన ఓటింగ్ గుర్తేయండి మన బయట నెంబర్ ఎంత ఇంకో బయట నెంబర్ ఎంత మన క్యాండిడేట్ అభ్యర్థి ఎవరు నాలుగు వందల అభ్యర్థి ఎవరు తొమ్మిది వందలకి అభ్యంత్ ఎవరు నేను ఎవరు నేను మీ అభిమానిని కాబట్టి అడుగుతున్నాను ఒక జనసేన